హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri anantha lakshmi enterprises, Vijayawada one town canal రోడ్లో మా షాప్ అనేది ఉంటుంది. ఇవాళ Ladies choice యూట్యూబ్ ఛానల్ ద్వారా ఉగాదికి ప్లస్ రంజాన్కి కొత్త కొత్త ఆఫర్లు అయితే వచ్చేసాము. స్టే ట్యూన్ అండి. చక్కగా వీడియో మొత్తం జాగ్రత్తగా ప్రశాంతంగా చూస్తూ ఉండండి. ఒకవేళ మీకు మా షాప్ దగ్గరికి రావడానికి ఏమైనా ఇబ్బంది పడుతున్నట్లయితే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నంబర్ కాల్ చేయండి. కంపల్సరీగా మేము మీ దగ్గరికి వచ్చి వాలిపోతామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
మేడం ఫస్ట్ నేను చూపించే ఐటమ్ మన రంజాన్కి కానీ ఉగాదికి కానీ పెళ్లిళ్ళ సీజన్ కానీ ముఖ్యంగా అమ్ముకున్న వాళ్ళకి కానీ కొత్త కాన్సెప్ట్, అది కూడా డైలీ యూస్ సిల్క్ చీరలు అంటే రోజు వారికి ఎలాగైనా వాడుకోవచ్చు. మంచి బంపర్ ఆఫర్లు అయితే తెప్పించామంటే షేకింగ్ షాకింగ్ ఆఫర్. ప్రైస్ కూడా మనం వీడియో చేస్తూ మాట్లాడుకుందాం. కావకండి, ఇదిగోండి ఇవన్నీ కూడా సిల్క్ sarees మేడం. ఇవన్నీ మెత్తగా ఉంటాయి, సిక్స్టీ గ్రామ్స్, తర్వాత షిఫాన్ వస్తాయి, అన్ని రకాల క్లాత్లు అయితే వస్తాయి, పౌడర్ క్రేపులు వస్తాయి.
ఓకే,
పీస్కి పీస్కి సంబంధం ఉండదండి. చక్కగా బాగుంటుంది క్వాలిటీ. మీరు బండగేసిన బాదుకోండి, ఎలాగైనా ఉంటుంది, ఫుల్ గ్యారంటీ. చూసుకోండి ఎంత బాగుందో.
కొన్ని అయితే మనం కస్టమైజేషన్ కూడా చేపించచ్చు అండి.
ఆ చేసుకోవచ్చు మేడం. ఇది చూడండి ఎంత బాగుందో అసలు, మెత్తగా మేగడనండి గుడ్డ, బండగేసిన బాదుకోవచ్చు.
ఈ రెండు శారీ బాగుంది.
ఇది కూడా మనకి అన్ని రకాలు చాలా డిజైన్స్ ఉన్నాయండి మన దగ్గర. చూసారుగా, ఇదిగోండి ఇది చూడండి అదిరిపోయింది షిఫాన్ లో మేడం. ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే మనకి క్యాటలాగ్ వైజ్ లాగా ఉంటాయండి. మిక్స్ లాట్లు అయితే తెప్పించాము. మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజ్ అయితే ఇస్తున్నాం మేడం మనం. జస్ట్ వెయ్యికి ఆరు చీరలు అండి.
వెయ్యికి ఆరు.
ఎస్, వెయ్యికి ఆరు అదిరిపోవాలి.
ఓకే,
ఎందుకంటే అమ్ముకున్న వాళ్ళకి హ్యాపీగా రెండు వందల యాభై రూపాయలు నిలబెట్టమ్మండి. రెండో మాట వద్దు, నేను చెప్పినట్టుగా చక్కగా అమ్ముకోండి. రెండు వందల యాభై రూపాయలు చీర జాకెట్ అయితే వస్తుంది. మంచి మంచి డిజైన్స్ అయితే వస్తున్నాయి. చూసుకోండి ఎంత బాగున్నాయో. సో ఎవరికి ఎన్ని కావాలో నాకు జస్ట్ మార్క్ చేసి పెట్టేసేసేయండి అంతే. ఇదిగోండి చూసారుగా, మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ ఫుల్ గా రెడీగా పెట్టుకొని కూర్చున్నాము చక్కగా. ఇదిగోండి రెగ్యులర్ గా అమ్ముతానే ఉన్నాం మేడం. అసలు అమ్ముకున్న వాళ్ళైతే అండి కట్టలు కట్టలు వేసేసారండి ఇవన్నీ. చూసుకోండి ఎంత బాగుందో.
వెయ్యికి ఆరు చీరలు ఇస్తున్నారండి. ఒకటి కాదు రెండు కాదు, ఆరు చీరలు ఇస్తున్నారండి ఏకంగా.
ఎస్,
సో చూసుకోండి, విత్ బ్లౌజ్ అన్నా వితౌట్ బ్లౌజా?
ఇదిగోండి విత్ బ్లౌజ్, బ్లౌజ్ కంపల్సరీ అండి. చీర జాకెట్ సూపర్ ఐటమ్ అండి. వెయ్యికి ఆరు అండి. అంటే సింగిల్ సైడ్ ఎంతో లేదంటే నూట డెబ్బై రూపాయలు పడింది అంతే.
ఓకే,
కంపల్సరీ వెయ్యికి ఆరు కాంబో ఆఫర్లు అయితే తీసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, వెరైటీగా ఇచ్చేసాడు ఇది.
అసలు వర్కింగ్ వాళ్ళకైతే సూపర్ యూజ్ అండి డైలీ.
ఇదిగోండి ఇది ఒక కాస్ట్లీ రేంజ్. ఏదైనా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మనకి ఆరు చీరలు మీకు నచ్చిన పెట్టేస్తాము. మనకి అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ మనకు ఒక్కసారి బల్క్గా కావాలి అంటే మెసేజ్ చేసేయండి, సార్ మాకు ఇన్ని పంపించండి కంపల్సరీగా అంటే మేమే మంచి చూసి మేము మీకు కొరియర్ అయితే చేసి పెడతాము. ఇది చూడండి ఎంత బాగుందో, రోజ్ ఫ్లవర్స్ డిజిటల్ అయితే ఇలాంటి చాలా రకాలైతే ఉన్నాయి. ఎగ్జాంపుల్కి అయితే చూపిస్తున్నాను. ఇంకా రీసెలర్స్ మీరే ఆలస్యం అండి, త్వరపడండి, లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. All the best for resellers అండి. ఇప్పుడు నేను చూపించే ఐటమ్ ఆన్లైన్ లో ఇన్స్టాగ్రామ్ లో బేపర్సంగా అయితే అమ్ముతున్నారండి. ఐటమ్ అనేది ప్యూర్ రస్మలై సిల్క్ sarees మీద మనకి కట్ వర్క్ అండి. చాలా చాలా బాగుంటది. ఇన్స్టాగ్రామ్ లో ఈజీగా పన్నెండు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్ముతున్నారండి. టోటల్ డిజైనర్ కాన్సెప్ట్, చాలా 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 బాగుంటది. ఇప్పుడు పండగలు కాబట్టి చాలా మంచిగా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చండి. టోటల్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. బ్లౌజ్ హెవీ వర్క్ ఉండాయి. హావల్క్ మేడం, ఇదిగోండి, ఇది సూపర్ కలెక్షన్. సింపుల్ గా ఆరు రంగులు సెట్ వస్తాయి మేడం ఇవి అంతే. మీరు క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ప్యూర్ రంగోలీ సిల్క్ అంటారు ఫ్యాబ్రిక్ అనేది. ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నామండి. ఇదంతా కూడా టోటల్ మనకి కట్ వర్క్ అయితే వచ్చేస్తుందండి. ఫుల్ శారీ మనకి కట్ వర్క్ అయితే వచ్చేస్తుంది. దీంట్లో ఓన్లీ సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి వైలెట్ కలర్ అండి. తర్వాత ఇది వచ్చేసరికి గ్రేప్ వైన్ కలర్ అయితే వచ్చింది.
Grape wine. Okay, గాజు
వా, గ్రేప్ వైన్ సూపర్ ఉంటుంది మేడం. తర్వాత ఇది వచ్చేసరికి మెరూన్ కలర్ అండి. టోటల్ సిక్స్ కలర్స్ అయితే వస్తున్నాయి. ఒక శారీ అసలు మీకు ఐడియా కోసం ఓపెన్ చేసి చూద్దాం. మంచి షేకింగ్ అండ్ షాకింగ్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. సింగిల్ శారీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నాం అంతే మేడం.
seven ninety nine.
ఇదిగోండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. ఇదిగో ఈ విడిగా ఇది మనం వర్క్ చేయించుకోవాలంటే మేడం ఐదు వందల రూపాయలు పెట్టాలండి బయట. చూసారా ఎంత బాగుందో, అదిరిపోయింది.
Super అండి, భలే ఉందండి అసలు.
అది చక్కగా front back back total full work.
hands కి front back. Okay,
ఎక్కడ మనకి ఇంత కూడా అంటించింది ఏదీ లేదండి. ఫాయిల్ ప్రింట్ కానీ సిల్వర్ ప్రింట్ ఏం లేదు లేదు మేడం. టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. విడిగా బయట చేయించుకుంటే అంతా మనకు ఐదు వందల రూపాయలు తీసుకుంటారండి బ్లౌజ్ వర్క్. కానీ మనం ఇచ్చే మంచి shocking shocking price single sari ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలేనండి. చక్కగా త్వరపడండి. ఒకసారి శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాము. చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో, చూడముచ్చటగా ఉన్నాయి కలర్లు మాత్రం అదిరిపోయినాయి, మామూలుగా లేదు. ఇదిగోండి టోటల్ మనకి ఇది స్టోన్ కూడా వచ్చేసాడండి. మంచి డైమండ్ స్టోన్ అయితే వచ్చేసింది. ఇది చూడండి ఎంత బాగుంది, అది సూపర్. పైన ఇక్కడ చక్కగా మనకి రౌండ్ తిరిగేంత వరకు కూడా కట్ వర్క్ అయితే వచ్చేసింది. శారీ టోటల్ కూడా కింద మనకి కట్ వర్క్ బ్రహ్మాండంగా ఇచ్చేసాడండి, మామూలుగా లేదు.
శారీ ఏమన్నారండి?
రంగోలీ సిల్క్ అండి.
Rangoli silk.
Yes, pure rangoli silk. ఇది చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్, టోటల్ స్టోన్ హెవీగా వస్తుంది. చక్కగా కాలేజీకి వెళ్ళే పిల్లలకు కానీ చక్కగా ఎవరైనా కట్టుకోవచ్చు మేడం. ఇది ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకైతే ఇస్తున్నాం మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్. టోటల్ శారీ మొత్తం ఇలాగే వచ్చేసింది. బ్లౌజ్ కూడా మనకి సపరేట్ చూపించేసాం కదండి. ఎవరికి ఏది కావాలో దయచేసి తొందరగా నాకు మార్క్ చేసి టిక్ చేసి వాట్సాప్ అయితే పెట్టుకోండి. ఇంకా మీ ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నామండి. All the best. ఇప్పుడు లేటెస్ట్ గా వేడి వేడిగా కొత్త స్టాక్ అయితే వచ్చింది madam. Pure Banaras organza sarees అంటే రెగ్యులర్ గా అమ్ముతున్నాము ఐటమ్ అది. కొత్త డిజైన్స్ అయితే ఏంటంటే మేడం మిక్స్ లాట్ అండి ఇవి. ఆ సుమారుగా పదకొండు వందల నుంచి పన్నెండు వందల రూపాయలు వాల్యూ చేసే sarees మనం మిక్స్ లాట్ లో తెప్పించాము. అమ్ముకున్న వాళ్ళకి కానీ బొటిక్ వాళ్ళకి కానీ ఫ్యాన్సీ sarees కావాలి అన్న వాళ్ళకి చాలా చాలా హెల్ప్ఫుల్ చేస్తుంది. అయితే లైట్ వెయిట్ అయితే వస్తాయండి, డిజైనర్ పీసెస్ అయితే అనుకోవచ్చు. మంచి ఆఫర్ అయితే ఇస్తాను, వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. Have look madam. ఇది దిగ్గండి, చాలా చాలా బాగుంటుంది.
సూపర్ అండి, అసలు భలే ఉన్నాయండి.
ప్యూర్ ఆర్గన్జా.
కాకపోతే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి.
ఎస్ అవును మేడం గారు. ఇది ఇది చూడండి, total thread work with mirror work అండి. ఇది చీర చాలా చాలా లైట్ వెయిట్ మేడం, అసలు బరువు ఉండదు. చూసారు కదా, వంద గ్రాములు ఉంటుంది అంతే. ఒక్కొక్కటి ఒక్క స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే వస్తున్నాయండి. ఇది వచ్చేసరికి బనారస్ చందేరి మేడం. ఇది మెత్తగా క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఫుల్ వర్క్స్ వస్తున్నాయి, కొన్ని హాఫ్ వర్క్స్ వస్తున్నాయి. ఇదైతే మనకు ఫుల్ వర్క్ మేడం, కింద మోకాళ్ళ నుంచి. ఇది చూడండి ఎంత బాగుందో, యాష్ వర్క్ అండి ఇది. ఇది పైన కింద కూడా కలంకారీ వచ్చేసి మనకి బనారస్ ఆర్గంజా మీద థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసాడు మేడం గారు. ఇది చాలా వండర్ఫుల్ గా ఉంటది.
ఓకే
ఇది చూడండి ఎంత బాగుంది. ఇది ఇది వచ్చేసరికి టమాటా అండి, టమాటా కలర్ మేడం.
ఓకే
అది టమాటా. ఇది అయితే అదిరిపోయింది అండి. ఇది ఇదిగోండి ఫుల్ వర్క్స్, మీరు ఏదైనా తీసుకోవచ్చు.
సూపర్ అండి.
బనారస్ లోనే మన కంచి బార్డర్ కూడా వచ్చేసిందండి. ఇదిగోండి,
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి, కొరియర్ చేస్తారండి. సో మిస్ అవ్వద్దు.
కంపల్సరీగా చేస్తాం. ఎస్ మేడం చూడండి,
అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ విజయవాడ అండి.
ఇదిగోండి ఫుల్ వర్క్ మేడం గారు, అసలు ఎక్కడ డౌటే పడక్కర్లేదు. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో ఫుల్ వర్క్ మేడం. చూసారా, మంచి క్లాస్ కలర్స్ అండి. అసలు లక్కీగా వచ్చింది. సో మా యాక్చువల్గా పదకొండు వందల రూపాయలు వస్తుంది మేడం. ఇది ప్యూర్ ఒరిజినల్ సాఫ్ట్ ఆర్గంజా అండి. చాలా చాలా వండర్ఫుల్ గా అయితే ఉంటది. ఇప్పుడు నేను చెప్పే మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ మన వ్యూవర్స్ కోసం మనం ఇచ్చేదైతే జస్ట్ పదకొండు వందలకి రెండు చీరలు.
పదకొండు వందలకి రెండు.
ఎస్ అవునండి, ఐదు వందల యాభై రూపాయలే పడింది. మంచి కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నానండి. ఎవరికి ఏది కావాలో జస్ట్ మీరు టిక్ చేసి పెట్టేసేసుకోండి. చూసారుగా, చాలా బాగుంటది. ఐదు వందల యాభై రూపాయలు అండి అంతే. మనకి రిమార్క్ కానీ ఏది ఉండదు. ఫుల్ గ్యారెంటీ ఐటమ్స్ ఇవన్నీ కూడా అమ్ముకోనాలకి సూపర్ మేడం. ఇది చూడండి, అది తిరిగిపోయింది. మంచి క్లాస్ కలర్స్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది ఒకటి మీకు ఒక ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నాను చూడండి. సూపర్ సూపర్. ఇది
మంచి గ్రేయిష్ కలర్ అండి.
మంచి ఇంగ్లీష్ కలర్. ఇదిగోండి, ఇదంతా కూడా మేడం మనం చూసారు కదా, అబ్జర్వ్ చేస్తే ఇదంతా కూడా టోటల్ సీక్వెన్స్ వర్క్ అండి, థ్రెడ్ వర్క్ ఇలాగే వచ్చేస్తుంది సారీ మొత్తం కూడా. ఇదిగోండి, ఇదిగోండి, ఇది లెక్క మోకాళ్ళ నుంచి వచ్చేసింది వర్క్ మనకి. చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్ అంటే సూపర్ మేడం. ఇది బ్లౌజ్ ప్లేన్ అండి, మనకు వచ్చేది బ్లౌజ్ ప్లేన్. ఏదైనా తీసుకోవచ్చు అండి. పదకొండు వందలకి రెండు చీరలు ఆఫర్ అయితే ఇస్తున్నాము. ఇందులో అయితే చూడండి, లెమన్ ఎల్లో ఉంది, రత్నావళి ఉంది, టమాటా red, green shade, orange colour.
super colours అండి అసలు.
తొందరగా టిక్ చేసి పెట్టుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. మళ్ళీ సరుకు దొరకలేదని చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి ముందుగానే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. Ananthalakshmi enterprises, all the best. ఇప్పుడు నేను చూపించే సిల్క్ sarees అండి. సిల్క్ sarees అంటే డిఫరెంట్ గా వచ్చేటట్టుగానే ట్రై చేశాను. చాలా చాలా కష్టపడి తెప్పించాను ఐటమ్ అనేది. చాలా స్టైలిష్ గా, లేటెస్ట్ గా, క్యూట్ గా అయితే ఉంటది. సిల్క్ sarees అంటే ఏదో జనరల్ గా అనుకుంటారు, కాదండి. వెరైటీ ఆఫ్ బార్డర్స్ అయితే తెప్పించానండి. చాలా చాలా బాగుంటుంది. డిజిటల్ ప్రింట్ ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాం మేడం గారు. హ్యావ్లిక్ అండి, ఇదిగోండి చూసారా?
వావ్, బ్రాజో స్టైల్ వచ్చిందండి.
ఎస్, సిల్వర్ లైన్స్ కొత్తగా వస్తున్నాయి మేడం. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అదిరిపోతుంది మేడం ఐటమ్ అనేది.
సూపర్ అండి.
మంచి కాంబో ఆఫర్ అండి ఇది. రిటైల్ షాప్స్ లో, షోరూమ్స్ లో కానీ మీరు కంపేర్ చేసుకోండి, సింగిల్ సారీ ఏడు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారండి. అది కూడా చెప్తున్నాను, మంచి కాంబో ఆఫర్ అయితే ఇస్తున్నాను నేను. ఏడు వందలకి రెండు చీరలు.
ఏడు వందలకి రెండు
ఎస్ అవును మేడం, ఏడు వందలకి రెండు చీరలు అయితే ఇస్తున్నాను విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ అన్న.
సూపర్ కాన్సెప్ట్ చూడండి. ఇందులో చాలా బార్డర్స్ అయితే ఉన్నాయి మేడం. ఫుల్ కంచి బార్డర్స్ ఉన్నాయి, ఫైవ్ లైన్స్ బార్డర్స్ అయితే ఉన్నాయి, వెరైటీ వెరైటీ బార్డర్స్ అయితే రెడీగానే ఉన్నాయి. ఇది చూడండి మేడం, సిల్వర్ బార్డర్ వచ్చింది ఇది. ఇదిగోండి చూసారా? మీరు ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదు. ఏడు వందలకి రెండు శారీస్ అయితే ఇస్తున్నాను. వండర్ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసామండి. ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో అసలు. క్రేప్ వైన్ కలరు, చిలక పచ్చగా రాణి colour border madam, ikat border ఇచ్చాడు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి రత్నావళి కలర్ అండి, సపోటా కలర్ మేడం. మన దగ్గర దీంట్లోనే లైట్ కలర్స్, క్లాస్ కలర్స్ కూడా ఉందండి. ఇది అన్ని కూడా అండి ఒరిజినల్ క్వాలిటీ అయితే ఇస్తున్నానండి. దీంట్లో ఇమిటేషన్లు, డూప్లికేట్ మా దగ్గర పెట్టము. మీరు ఫుల్ గ్యారంటీ అయితే ఇస్తున్నాను కాబట్టి ముందుగానే చెప్తున్నాను. జస్ట్ ఏడు వందలకి రెండు చీరలు అండి. ఒక్కసారి కలర్ చూపిస్తున్నాను చూడండి, మంచి పర్పుల్ షేడ్ కూడా వచ్చింది మన దగ్గర. ఇదిగోండి మేడం, దిరిపోయింది, మంచి ఇంగ్లీష్ కలర్స్.
సూపర్ అండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి లైట్ కనకాంబరం కలర్ మేడం. ఇది ఎక్కడ తగ్గడానికి లేదు ఐటమ్. మనం రూపాయి పెట్టాము అంటే మంచి ప్రాఫిట్ రావాల్సిందే, దాంట్లో డౌటే పడమాకండి. ఇదిగోండి
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొరియర్ ఉంది, యూజ్ చేసుకోండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా చక్కగా రావచ్చండి షాప్ కి.
సూపర్ అండి అసలు. ఇదిగోండి చూసారా?
ఏవైనా ఏడు వందలకి రెండు శారీస్ అండి. ఈ పెట్టుబడి పర్పస్ కైనా తీసుకోవచ్చండి.
ఎస్ అవును మేడం,
ఎక్సలెంట్ ఐటమ్ అసలు.
చూసారా అసలు కలకలకల్లాడుతున్నాయి. డబ్బు రావాలి అంటే మంచిగా అమ్ముకోవాలి, ఎందుకంటే అమ్ముకునే వాళ్ళ కోసం అండి మనం ఎంత కష్టపడి ప్రయత్నము. సార్ చూడండి ఎంత బాగుందో పార్టీ వేర్ కాన్సెప్ట్. ఎవరికి ఏది కావాలో దయచేసి స్క్రీన్ షాట్ తీసి దాని మీద టిక్ చేసి మార్క్ చేసి మీకు వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టాం కదా, ఆ నెంబర్కి కంపల్సరీగా మీరు కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ పెట్టేసేయండి. మీ ఆర్డర్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటున్నామండి. ఆల్ the best. ఈ హాట్ హాట్ సమ్మర్ కి కూల్ కూల్ కాటన్ చేసామండి. రెండు ముక్కల కాటన్ చీరలు చాలా బడ్జెట్ వైజ్ లో హెవీ క్వాలిటీ, ఐదు వందల ఆరు వందల రూపాయలు వాల్యూ చేసే క్వాలిటీ మనం రెండు ముక్కల కాటన్ చీరలు అయితే తెప్పించామండి. ముఖ్యంగా అమ్ముకునే వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు మంచి క్వాలిటీ మంచి ప్రైజులు అయితే కావాలని చెప్పి అడుగుతున్నారని. రెండు ముక్కల కాటన్ శారీస్ మీరు హ్యాపీగా అమ్ముకోవాలి, ఒక రూపాయి సంపాదించుకోవాలి, అలాంటి క్వాలిటీ ఇస్తామండి. ఎందుకంటే చాలా మంది నూట యాభై రూపాయలు కూడా పెడుతున్నారు కానీ అవి పెద్దగా వర్కౌట్ అవ్వట్లేదు అన్న ఫీల్ అవుతున్నారు. సార్ నూట యాభై రూపాయలకి ఇస్తున్నారు కానీ మాకు డ్యామేజ్లు అన్నీ వస్తున్నాయి అంటున్నారండి. నేనేం చేశానంటే మంచి క్వాలిటీ పెట్టాను, ఒక రూపాయి పోయినా కూడా మంచి క్వాలిటీ ఇవ్వాలన్న ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్ అయితే తెప్పించానండి. మూడే మూడు ఏం చూపిస్తానండి అంతే, సూపర్ కాన్సెప్ట్ అండి. Have look madam, ఇది దిగ్గండి.
కట్ sarees
ఎస్, రెండు ముక్కల కాటన్ శారీస్ అండి.
ఇవన్నీ కూడా ఐదు వందల యాభై ఆరు వందల రూపాయల రేంజ్ కాన్సెప్ట్ అండి. ఏదైనా తీసుకోవచ్చండి. జస్ట్ సింగిల్ శారీ మనం ఇచ్చేది నూట తొంభై తొమ్మిది రూపాయలు మేడం, అంతే.
One ninety nine.
Yes, one ninety nine రెండు ముక్కల కాటన్ sarees అండి. సూపర్ గా ఉంటుంది. మీకు ఒకసారి ఆల్ ఓవర్ గా చూపిస్తాను. ఇదిగోండి డిజైన్స్ అయితే బ్రహ్మాండంగా. ఇది చూడండి యాబిలిక్ కాటన్ మేడం ఇది. ఇది కూడా మనకి నూట తొంభై తొమ్మిది రూపాయలకి అయితే వస్తుంది. చూసారు కదా, ఇదిగోండి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి మన దగ్గర ఇలాగ రెండు ముక్కల కాటన్ చీరలు. అమ్ముకున్న వాళ్ళు ఎవరైనా కానీ ఒకసారి ఈ వీడియో చూసినట్లయితే, ఎందుకంటే చాలా లిమిటెడ్ స్టాక్ వచ్చిందండి, అందుకోసం చెప్తున్నాను. ఇదిగోండి ఎవరికి ఎన్ని కావాలో మెసేజ్ పెట్టేసండి చాలు, అంతే. మీకు తొందరగా మేము కొరియర్ చేయడానికి రెడీగా ఉన్నాం. ఇది దగ్గర దగ్గర నా దగ్గర ఉన్న స్టాక్ ఒక నలభై యాభై sarees అయితే వచ్చినాయండి కంపెనీ నుండి, అంతే. అంత మించి అయితే ఎక్కువ రాలా. చూసుకోండి ఎంత బాగున్నాయో, అదిరిపోయింది బాబా సూపర్. ఇదిగోండి
మామూలుగా లేదండి కలెక్షన్. ఏదైనా నూట తొంభై తొమ్మిది లిమిటెడ్ స్టాక్ అండి.
yes, limited stock madam. Hand paints అండి, అన్ని కూడా హ్యాండ్ పెయింట్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇదిగోండి అదిరిపోయింది. ఇదైతే ఫుల్ రెడీ స్టాక్ అయితే వచ్చేసాం మేడం. నూట తొంభై తొమ్మిది రూపాయలకి అయితే రెడీగా ఉన్నాం మేము ఇవ్వడానికి. మీదే ఆలస్యము, లిమిటెడ్ స్టాక్ మెసేజ్ పెట్టేసేయండి మీకు ఎన్ని చీరలు కావాలనేది, ఎందుకంటే సెలక్షన్ ఉండదండి దీంట్లో, అందుకోసమని టైం పడిపోతుంది. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి. రీసెలర్స్ మీకేనండి చూపిస్తున్నాను, అర్థం చేసుకోండి. మేము నాకు మెసేజ్ పెట్టేయండి ఎన్ని చీరలు కావాలో మంచి చూసి మేమే మీకు వాట్సాప్ పెట్టేసేస్తాము, రెడీ చేసి బిల్లు పెట్టేస్తాము. త్రూఅవుట్ ఇండియా కూడా కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నామండి. ఇంకా మీదే ఆలస్యము. జార్జెట్ sarees అండి, pure hand print georgette sarees అయితే తెప్పించేసాను. దానికి ఏంటంటే అండి స్పెషాలిటీ, జాగ్రత్తగా వాడుకోవాలి, బండగేసి బాధకూడదు, చక్కగా షాంపూ వాష్ మెయింటైన్ చేసుకోవాలి, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే డిజైన్స్ అనేది అప్డేట్ చేసి పెట్టామండి. చిన్న పైపింగ్ బార్డర్ అయితే ఇస్తాడండి, చిన్న జరీ బార్డర్, క్వాలిటీ బాగుంటుందండి, సూపర్ క్వాలిటీ అండి. Pure georgette sarees. Have look madam, దిగ్గండి. ఇది జార్జెట్ sarees అంటే ఎక్సలెంట్ గా ఉంటుందండి. టోటల్ హ్యాండ్ ప్రింట్ స్టైల్లోనే వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా,
డబల్ షేడ్ అందులో సూపర్ ఉందండి.
మామూలుగా లేదు. ఇదిగోండి చూడండి మేడం, అన్ని కూడా మల్టీ కలర్స్.
నైస్.
దీంట్లో మన స్పెషాలిటీ ఏంటంటే షిబోరి కూడా ఉంది మేడం గారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, షిబోరీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. Excellent collection madam. బాబా చూడండి ఎంత బాగుంది అసలు, సూపర్. ఇదిగోండి ఏ కలర్ కూడా మనం వంక పెట్టడానికి లేదండి, చాలా క్లాస్ లుక్స్.
కలెక్షన్ మామూలుగా లేదండి, చాలా బాగుందండి అసలు.
అది ఇదిగోండి మేడం అదిరిపోయింది చూడండి, మామూలుగా లేదు item. Last one but not least, super multi colours concept లో అయితే ఇచ్చేసాడండి. చూడండి ఎంత బాగుందో సారీ. ఇదిగోండి ఇలా క్రాస్ డిజైన్ అయితే వచ్చేసింది ఐటమ్. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్లౌజ్ మేడం, ఇది చేతికి అయితే అంటించేస్తాడండి ఇలా, చాలా వండర్ఫుల్ గా ఉంటది ఐటమ్.
ఇది వచ్చేసరికి మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ కదండి. ఇది పళ్ళు పార్ట్ మేడం, ఇది ఇది పళ్ళు పార్ట్.
ఓకే, పళ్ళు
శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఇలాగే ఇస్తాడు. క్లాత్ ఉంటదండి. అబ్బా సూపర్ జార్జెట్ sarees ఇవి. మంచి ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నామండి. చెప్పాను కదండి, బయట ఇప్పటికీ కూడా పదకొండు వందల రూపాయల నుంచి అమ్ముతున్నారండి ఐటమ్ ఇది. మనం ఇచ్చే క్రేజీ ఆఫర్ సింగిల్ శారీ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
Six forty nine.
Yes, ఇది కాదు మేడం, శారీ అంతా ఇది సపరేట్ బ్లౌజ్ ఇచ్చేసాడు మనకి.
ఇది బ్లౌజా? ఓకే, సపరేట్ ఇచ్చారా?
Yes, separate Blouse కూడా మనకి ఇచ్చేసాడండి.
okay.
ఇదిగోండి, ఇది ఫుల్ శారీ కదా మనకు వచ్చింది. చక్కగా మనకి శారీకి బ్లౌజ్ సపరేట్ కూడా ఇచ్చేసాడు. పెద్ద చీర అయితే ఇచ్చాడండి అది. ఇదిగోండి, హ్యాండ్స్ కూడా మనకి ఇలాగే ఇచ్చేసాడు మేడం. వండర్ఫుల్ గా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ sarees ఆరు వందల యాభై రూపాయలు అయితే వచ్చేస్తుందండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఒక రౌండ్ వేసుకోండి చూడండి ఎంత బాగున్నాయో. వైలెట్ కలర్ అయితే వచ్చింది, బ్లాక్ కలర్ అయితే వచ్చింది, పింక్ కలర్ అయితే వచ్చింది, ఇంకా రాయల్ బ్లూ వచ్చింది, లెమన్ ఎల్లో అయితే వచ్చేసింది. తర్వాత ఇది వచ్చేసరికి మా బచ్చల పంట రంగు అంటారు, అదో కలర్ వచ్చింది. Ash and grey colour matching అయితే వచ్చేసిందండి. మంచి రెడ్ కాన్సెప్ట్ అయితే వచ్చేసింది. తర్వాత ఎల్లో కలర్ అయితే వచ్చింది. అసలు ఇవి చూడండి ఎంత బాగున్నాయి అసలు, full fledged latest collection. So miss చేసుకోమాకండి. ఎప్పటికీ చెప్తున్నాను, ఇది కూడా మనకు కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంది. అందరికీ న్యాయం చేయాలంటే కాస్త మాకు కూడా స్టాక్ రావాలని కోరుకుంటున్నాం, కానీ పైనుంచి తయారీ లేదంటున్నారు సరిగ్గా. అందుకోసం మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Designer sarees, plain designer sarees కి చక్కగా మీకు వర్క్ బ్లౌజ్ అయితే ఇస్తున్నానండి. రెగ్యులర్ గా రోజు అమ్ముతూనే ఉన్నాం, ఇప్పటికీ కూడా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. ఇదైతే ఫుల్ స్టాక్ ఉందండి. ఇందాక లిమిటెడ్ స్టాక్ అని చెప్పాను, కానీ ఇదైతే ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. మంచి క్వాలిటీ ఒరిజినల్ నాలుగు వందల ఐదు వందలు మేము అమ్మింది ఐటమ్ అండి. ఆ ఐటమ్ మనం ఆఫర్లు అయితే తెప్పించాము, రంజాన్ ఆఫర్, ఉగాది ఆఫర్స్ అయితే పెట్టేశాము. కావాలకండి, దిక్కండి, ఇది లెక్క చూసారా.
వావ్,
కొత్త కాన్సెప్ట్, చాలా చాలా మంచి బంపర్ ఆఫర్లు అయితే ఇస్తున్నాం మనం. పాస్టల్ కలర్స్ చూడండి ఎంత బాగున్నాయి అసలు, సూపర్ ఇంగ్లీష్ కలర్స్. తర్వాత డార్క్ చార్ట్ అదిరిపోయింది. ఇది కొత్త కాన్సెప్ట్, మామూలుగా లేదండి. ఇదిగోండి చూసారు కదా. ఆఫర్ ఎంత అనుకుంటున్నారండి? వెయ్యికి నాలుగు చీరలు.
వెయ్యికి నాలుగా?
ఎస్, వెయ్యికి నాలుగు sarees అయితే ఇస్తున్నాము.
ఓకే
రెచ్చిపోండి, ఇంకా అమ్ముకున్న వాళ్ళు సూపర్ లాభం. ఇంకా మీకు మూడు వందల యాభై రూపాయలు నిలబెట్టి అమ్మాల్సిందే, దానికి డౌటే పడక్కర్లేదు. చెప్తున్నాను కదా. ఒక్కసారి దీంట్లో డిజైన్స్ అయితే మనకి ఒక డిజైన్ అయితే రెడీగా ఉందండి. ఇక్కడ ఫ్రంట్ లైన్ లో చాలా బాగుంటది. టోటల్ వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఒక బ్లౌజ్ కూడా మనం జస్ట్ ఐడియా కోసం ఓపెన్ చేసి చేద్దాం. చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే
ఇది లెక్క, హెవీ వర్క్ అండి, మొత్తం ఫుల్ వర్క్. పైన కూడా చక్కగా మన సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చేస్తున్నాడు. ఏ నాలుగైనా తీసుకోండి, ఇబ్బంది లేదు మనకి. వెయ్యికి నాలుగైతే ఇచ్చేస్తున్నాం ఆఫర్ అండి. సూపర్ కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుందో.
ఓకే
ఇంకా మన షాప్ దగ్గరికి వస్తే మీకు వంద రూపాయల కాడి నుంచి కూడా చీరలు ఇవ్వగలుగుతామండి, ఇబ్బంది ఏం లేదు. చూసుకోండి ఎంత బాగుందో. తర్వాత English colours madam, pastel shades అంటారు, మంచి వాటర్ కలర్స్ అండి, సూపర్.
ఇదిగోండి, ఇదిగోండి, అసలు మామూలుగా లేదు ఐటమ్. వెయ్యికి నాలుగు ఆఫరు. అమ్ముకున్న వాళ్ళకి కన్నుల పండగనే చెప్పుకోవాలి. ఇదిగోండి. సో చూ చూడండి, తొందరగా నాకు ఆర్డర్లు అయితే పెట్టేసేసేయండి. సింగిల్ శారీ కావాలన్నా పాపం దీంట్లో ఇద్దాము, ఎందుకంటే కొత్త వాళ్ళు కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం కాబట్టి చక్కగా సింగిల్ శారీ మీరు ఐడియా కోసం తీసుకెళ్ళండి, పెట్టుకోండి. కొరియర్ చేయడానికి రెడీగానే ఉన్నాము, మిస్ చేసుకోమాకండి. మంచి లాభం వచ్చే ఐటమ్ కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్, ఇలాంటి వాటిలో లాభం తినండి. ఓకేనా? ఆల్ the best అండి.